మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం, మందు బాబులం. ఎవరు దీన్ని ఇక్కడ వదిలేసినారు? ఎవరై ఉంటారు? దీన్ని అమ్మేస్తే ఒక వారం రోజులు ఫుల్లుగా కొట్టేయచ్చు. లేగ లేగ లేగ. ముందు ఇది ఎవరిదై ఉంటుందో కనుక్కోవాలా. బాబు, దీని తాలూకా ఎవరన్నా ఇక్కడ ఉన్నారా? బాబు ఎవరన్నా ఉన్నారా? ఎవరు ఉండట్లేదు, ఎవరూ లేరు. ఇది నాకే సొంతం. పద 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 పద, వచ్చే నాతో వచ్చే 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 అట్టాగే వచ్చేరా వచ్చే. అమ్మా మందు బాబులం మేము. రావే త్వరగా. మందు బాబులం మేము. అయ్య బాబా దేవుడు, సారీ, క్షమించండి లింగమూర్తి గారు, మందులో ఉన్నాను ఏమనుకోకండి. అరే ఆడేవాడివి నువ్వే, ఆడించేవాడివి నువ్వే, నీకు తెలియందే ఉంది. మేము ఆడుతూ ఉంటే నువ్వు హ్యాపీగా చూస్తూ ఉంటావు, మేము తాగి పడిపోతూ ఉంటే నువ్వు లేపి నిలబెట్టేస్తావు, నువ్వు చాలా చాలా చిత్రాలు చేస్తూ ఉంటావు. ఓకే, మరి నేను ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటాను. వచ్చే నువ్వు వచ్చే, నా వెనకాలే వచ్చే. మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే పరమపిత, నువ్వు ఇక్కడ ఉన్నావా? ఈ రూపంలో దర్శనమా? అర్థమైంది అర్థమైంది. భగవంతుడు ఒక్కడే, రూపాలు ఎన్నో. జై శంకర శివశంకర శివశంకర. మందు కొడితే మాకు మేము మహారాజులం. ఎక్కడే ఉండు, కదలకు. నీ మీద నేను చాలా ఆశలు ఇట్టుకున్నాను. ఎవరన్నా రాకపోరు, నిన్ను మంచి రేటుకి అమ్మేసి పండగ చేసుకుంటాను. ఏటే? No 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 emotion, no relation, money important. నిద్రపో. గుడ్ నైట్, ప్రశాంతంగా నిద్రపో. లలిజు లలిజు హాయిగా పడుకోరా, లలిజు లలిజు హాయిగా పడుకోరా. ఏంటిది?
దేవుళ్ళారా, మీరు ఇక్కడ రెస్ట్ తీసుకుంటారా? తీసుకోండి, ఇక్కడ రెస్ట్ తీసుకోండి. మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం, మందు బాబులం మేము. నిన్ను చూస్తే నిద్రపోవాలనిపిస్తోంది. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మే మహారాజులం. చూద్దాం. ఎవరు లేరే, తలుపు కొట్టింది ఎవరా? ఎవరో లేరు, అంతా నా ప్రేమ.
ఎవరు లేరే, ఎవరు లేరు. నాకే ఏదో భ్రమ అంతే. మందు ఎక్కువ కొట్టేసినట్టున్నాను, అందుకే ఇలా ఉంది. అంతే అంతే, వెళ్ళి పడుకుంటే బాగుంటుంది. ఏంటిది ఎంతగా ఉంది, ఇలా కదులుతుందేంటి? వెళ్ళిపోవాలనుకుంటుందేమో, నేను వెళ్ళలేమను. ఏయ్ ఏయ్ సౌండ్ చేయకు, మూసుకొని పడుకో. నేను కూడా వెళ్ళి పడుకోవాలి. దెయ్యం దెయ్యం దెయ్యం, అమ్మో దెయ్యం దెయ్యం దెయ్యం. అమ్మో దెయ్యం దెయ్యం దెయ్యం.
నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు.
ఏం గోవిందా, బాగున్నావా?
బాగున్నా బాగున్నా. బాగా మారిపోయారు మీరు.
గోవిందా, కార్ డిక్కీలో మన సామాన్లు ఉన్నాయి, అవి తీసుకెళ్ళి లోపల పెట్టు. ఓకే?
ఆ, ఆ.
మనం ఇక్కడ వస్తున్నట్టు వాడికి చెప్పుండొచ్చు.
మీరందరూ ఎన్ని రోజులు ఇక్కడ ఉండబోతున్నారు?
వారం రోజులు ఉంటాం. కొత్త కంపెనీ పెట్టడానికి సైట్ చూడని వచ్చాం.
మిమ్మల్ని చూసి పది సంవత్సరాలు అవుతుంది నాకు. ఇప్పుడు చాలా మారిపోయి ఉన్నారు మీరు. అద్దాలు పెట్టుకున్న తర్వాత నాకు కనిపెట్టాలంటే కష్టంగా ఉంది. చాలా వ్యత్యాసంగా ఉన్నారు.
సర్లే గోవిందా, వదులు. అవును, వీళ్ళందరూ ఎవరు తెలుసా?
నేను ఎవరిని మర్చిపోలేదు. మీ ముగ్గురిని చూస్తుంటే బాగున్నారు.
సరి, ఏవైనా స్పెషల్ ఉందా?
ఏం మాట్లాడుతున్నారు మీరు? గోవింద్ ఉండే దగ్గర బాంబులు ఉంటాయి.
ఆ,
ఆ <laughs> సరే రండి.
ఆ!
<laughs> నీకు నేను, నాకు నువ్వు, ఒక్కరికి ఒకరం. నువ్వు నేను, నాకు నువ్వు, నీకు నేను, నీకు అర్థం కాలేదంటున్నాను. ఏయ్! ఇదేంటి ఎక్కడ ఉంది ఈ అమ్మాయి? నేను ఎప్పుడు ఈ అమ్మాయిని చూసింది లేదే. నాకు తెలియకుండా ఈ అడవిలో ఇలాంటి అమ్మాయి.
మిమ్మల్ని నాకు చాలా బాగా తెలుసు. మ్మ్. చాలా చిలిపి మనిషి మీరు.
ఏమైనా కూడా నువ్వు వచ్చి నన్ను ముట్టుకున్నావు చూసినవా? అబ్బో, ఆ రసగుల్ల లాగుంది. ఒక వారానికి ఇదే చాలు. ఆ.
ఆ గోవిందా, ఏం చేస్తున్నావు? అడిగిందని తీసిపెట్టావా?
ఆహా, అవునవును, అన్నీ రెడీగానే ఉంది.
గోవిందన్న, ఆల్కహాలేనా? తినేదానికి ఏం లేదా?
ఆ, మీకేం కావాలో చెప్పండి. కోడి కావాలా, బాత్ కావాలా? నేను ఇక్కడే రెడీ చేసి పెడతాను మీకోసం.
అక్కర్లేదు, బయటికి వెళ్ళి తీసుకొస్తే చాలు.
ఓ,
అది ఏ టేస్ట్గా ఉంటుంది.
కరెక్టే. అది ఒక వెరైటీగా ఉంటుంది.
అది కాదు, బయట నుంచి తీసుకురావడం కన్నా మనకు మనమే రెడీ చేసుకుంటే బాగుంటుంది.
అంత రుచి ఏం మాకు అవసరం లేదు, మేము అడిగింది మాత్రం చెయ్యి.
ఓ,
వెళ్ళి తీసుకునిరా.
ఆ, ఇదిగో లేట్ చేయొద్దు, త్వరగా రావాలి సరేనా?
Yeah! That's right.
సరే సరే, నేను త్వరగా వచ్చేస్తాను, నేను త్వరగా వచ్చేస్తాను.
Okay. Hmm. Come fast. Bye.
వాడిక్కడ చేస్తా అన్నాడు కదా,
హ్మ్.
ఇంటికి తీసుకోపోతాడేమో.
మిగిలిందంటే ఇంటికి తీసుకెళ్ళిపోతాడు.
పాపం. <chuckles>
బంగ్లాలోనే నేను రెడీ చేసి ఇస్తా అంటే వద్దని చెప్పేశారు వాళ్ళు. ఏదైనా మిగిలిపోయి ఉంటే మా పిల్లలకి తీసుకెళ్ళి పెట్టేవాడిని. కోడి కూర నా భార్యకి ఇస్తానని చెప్పేసి వచ్చాను. ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదే. కొంచెం కూడా మనసాక్షి లేని వాళ్ళు. గేటు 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 ఎవరు వేశారు? నే నేనే వేసి ఉంటాను. అవును, నేనే వేసి ఉంటాను. అదే అదే గేట్ ఎవరు వేసి ఉంటారు? అవును, నేనే వేసి ఉంటాను. అవునవును. కేసరే, అరే కేసర్, కేసర్ గొంతు ఇలా ఉండదే. కేసర్, ఒంటరి అయిపోయానే. ఎవరు లేరు ఇక్కడ కూడా. ఎవరు కొట్టింది? అయ్యో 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 అయ్యో, ఎవరది? అయ్యో అయ్యో,
రే, నీకు వినిపిస్తుందా? ఏదో గజ్జల సౌండ్ వచ్చినట్టుంది.
విన్నా విన్నా. ఒకవేళ నీ భార్య అయి ఉండొచ్చు.
అన్నం రెడీ అయింది.
ఓకే.
ఓరే దేవుడు,
ఏంది గోవిందన్న ఇది? ఏం సర్కసా?
అయ్యో ఇది సర్కస్ కాదండి. త్వరగా రావాలి మీరు చెప్పారు కదా, ఆ అంగడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చా. కోడి కూర దొరకడం లేట్ అయింది. యబ్బా, అయ్యో.
నువ్వు లోపలికి ఏం రావద్దు గోవిందా, బయటికే పడుకో సరేనా?
అంటే మీరు చెప్పింది నేను చేయలేదని నన్ను బయట పడుకోమంటారా? ఇస్తానని చెప్పలేదు కదా, తీసుకొస్తాననే కదా అన్నాను. నేను మారలేను కదా, నాకు దొరికితేనే కదా తీసుకొచ్చేది.
ఇంటికి పోయే పని ఉంటే వెళ్ళు.
ఎలాగో పోండిరా. తెలిసట్టు చెప్పేది సిద్ధాంతం, అది తెలియకపోతేనే వేదాంతం. మన్నులోనే మాణిక్యాన్ని వెతికే వెర్రమ్మా, నిన్ను నువ్వే తెలుసుకుంటే చాలును పోవమ్మా. ఏది సత్యం, ఏది నిత్యం, ఏది అహంకారం, వచ్చి అహం ఇక్కడికి రా.
కైజరే, ఏంద్రా నువ్వు అరుస్తున్నావు? కైజర్, కైజర్లా లేదా కైజర్? నువ్వు అరువు, పెద్దంగా అరువు, నన్ను భయపడాలని చూస్తున్నావు రాయుడు. నేను భయపడనుగా. నువ్వు అరు అరు, బాగా అరు. రాయ్, భయం లేని నాకు భయం అని ఏం చూపిస్తున్నావు నువ్వు? ఏయ్, నువ్వు ఇట్రా. ఓరే దేవుడో!
ఓం హ్రీం చాముండేశ్వరి ప్రజట ప్రజట స్వాహ. వర్తాళి వరాహి వరాహముఖి, వర్తాళి వరాహి వరాహముఖి, వర్తాళి వరాహి వరాహముఖి స్వహ.
సరిగ్గా నిన్న రాత్రి నువ్వు చూసింది ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న ఆత్మని. దాని చేతికి చిక్కితే నీ రక్తం తాగేస్తుంది. దాన్ని నేను వదిలిపెట్టను. ఊరికే నవ్వకండి. ఆ దెయ్యం ఈ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను మంత్రించిన తాయెత్తులు మీ అందరికీ ఇస్తాను. వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. వద్దు, ఈ భైరవతో పెట్టుకోవద్దు. ఆ, ఇప్పుడంతా సర్దుకుంది. అది రానే రాదు. నువ్వేం భయపడకు.
అన్నయింది కదా, డబ్బులు ఎంత చెప్పు.
నాకు డబ్బేం అక్కర్లేదు. మీకు కావాలంటే తలో పది రూపాయలు అక్కడ పెట్టి దండం పెట్టుకోండి. మీ ఇద్దరికి ఆయుష్ చాలా తక్కువ. త్వరలోనే పైకి వెళ్ళిపోతా.